ఇప్పుడు మేము హోర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయానికి వచ్చాం. ఈ అన్నపూర్ణేశ్వరి అంటే ఎవరో కాదు, పార్వతీమాత. ఈ అన్నపూర్ణ అంటే పరిపూర్ణమైనటువంటి ఆహారము అని అర్థం. అంటే ఇక్కడ ఈ దేవాలయం వారు మామూలుగా ఎక్కడైనా సరే మీకు మధ్యాహ్నం భోజనము, సాయంత్రం భోజనం పెడతారు. ఇక్కడ అలా కాదు, పరిపూర్ణమైన ఆహారం. పొద్దున అల్పాహారం, కాఫీ టీలు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కూడా ఇక్కడ పెడతారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ అక్షయ తృతీయ రోజు ఈ అమ్మవారికి బ్రహ్మాండంగా జరుగుతుంది ఇక్కడ. అలాగే మార్చి నెలలో శివరాత్రి తర్వాత వచ్చే రోజుల్లో రథోత్సవం బ్రహ్మాండంగా చేస్తారు ఇక్కడ. తర్వాత నవరాత్రి ఉత్సవాలు అమోఘంగా చేస్తారు. మనం ఏంటంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే, ముఖ్యంగా అన్నపూర్ణేశ్వరి కదా, ఈ అన్నపూర్ణేశ్వరిని దర్శించుకుంటే మనకు జీవితంలో ఆహార కొరతే ఉండదు, సమృద్ధికరమైనటువంటి ఆహారం దొరుకుతుంది. ముఖ్యంగా ఈ అమ్మవారు 5 అడుగుల బంగారు అమ్మవారు. ఆహా, ఎంత అద్భుతంగా ఉందంటే రూపం, అంత అద్భుతమైనటువంటి రూపం. ఈ దర్శించుకోవడం అనేది ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలా. ముఖ్యంగా ఏంటంటే మంచి దట్టమైన అటవీ ప్రాంతము, భద్రానది పరివాహక ప్రాంతంలో ఈ దేవాలయం ఉంది. అసలు వచ్చేటప్పుడు కూడా ఈ రూట్ గాని ఇది గాని ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఈ అమ్మవారిని దర్శించుకోవడం అనేది జీవితంలో ఒక్కసారైనా దర్శించుకుంటే ఎంత బాగుంటుంది. అమ్మవారు అంత కళకళలాడిపోతున్నారు.